హాయ్ అండి, welcome to Sri Thoughts. ఈ రోజైతే నేను మీ ముందుకి మరొక ఇన్ఫర్మేటివ్ వీడియోతో అయితే వచ్చేసాను. జీవితంలో కొంతమందికి ఎప్పుడూ కూడా దురదృష్టం అనేది వెంటాడుతూనే ఉంటుంది. దేని వలన అసలు ఇలా జరుగుతుందనే విషయాన్ని మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. దానికన్నా ముందుగా మీ అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, మీరు మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసినట్లయితే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ ఇవ్వటం మాత్రం అసలు మర్చిపోవద్దు. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. అందరు జీవితాలు అనేవి ఒకే రకంగా ఉండవు. కొంతమంది కొద్దిగా కష్టపడితేనే వాళ్ళకి అన్ని విధాలుగా కూడా చాలా కలిసి వస్తుంది. కొంతమంది ఎంత కష్టపడినా కూడా వాళ్ళ కష్టం అంతా ఆ పనిలో పెట్టినా కూడా వారికి కలిసి రాదు. విధి వాళ్ళతో వింత నాటకం ఆడుతూ ఉంటుంది. వారు చాలా ప్రయత్నిస్తూ ఉంటారు. ఎంత కష్టపడినా సరే వారికి కాలం అనేది కలిసి రాదు. డబ్బు కోసం ఎల్లప్పుడూ పరితపిస్తూ వారి కష్టాన్నంతా కూడా పెడుతూనే ఉంటారు. అయినా కూడా వారికి ఏమని కలిసి రాదు. ఫలితంగా మానసిక ప్రశాంతత కూడా వారు కోల్పోతారు. కష్టాలను ఎన్నో ఎదుర్కోవాల్సి వస్తుంది. మానసికంగా ఎన్నో సంఘర్షణలు వాళ్ళు అనుభవించవలసి వస్తుంది. అయినా కూడా ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా వాళ్ళకు అదృష్టం అనేది కలిసి రాదు. ఈ విధంగా కలిసి రాకపోతే ఇంట్లో ప్రతికూల శక్తులు ఉన్నాయనే విషయాన్ని అందరూ కూడా అర్థం చేసుకోవాలి. దీనికి చాలా కారణాలే ఉంటాయి. ఆ కారణాలు ఏంటి అనేది ఇప్పుడైతే మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఎప్పుడైనా మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళి వచ్చేటప్పుడు, అది ఉద్యోగానికైనా వ్యాపారానికైనా ఒక ఫంక్షన్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా సరే కొంతమందికి కాళ్ళు కడుక్కోవడం అనే అలవాటు అస్సలు ఉండదు. వారు వచ్చిన వెంటనే ఇంట్లోకి వచ్చేస్తూ ఉంటారు. చేతులను కానీ కాళ్ళను కానీ శుభ్రం చేసుకోవడం వారికి అలవాటు ఉండదు. కానీ ఎక్కడికైనా బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కోకుండా ఇంట్లోకి రావడం వలన కష్టాలతో పాటు దరిద్రాన్ని కూడా కొని తెచ్చుకోవడం అవుతుంది. ఎందుకంటే మనం ఎవరెవరితోనో మాట్లాడుతూ ఉంటాము, ఎక్కడెక్కడికోనో వెళ్తూ ఉంటాము. మనం వెళ్ళే దారిలో ఏవో ఒకటి దిష్టిలు తీసి పాడేస్తూ ఉంటారు, వాటిని తొక్కేస్తూ ఉంటాము. కనుక ఇంటికి వచ్చిన వెంటనే తప్పకుండా కాళ్ళు చేతులు కడుక్కుని ఇంట్లోకి రావాలి. అలా కాకుండా వచ్చేస్తే ఇంట్లోనికి దరిద్రాన్ని కొని తెచ్చుకోవడమే అవుతుంది. అంతేకాదండి, చాలామంది చెప్పులు వేసుకుని ఇంట్లోకి వచ్చేసి ఇంట్లోకి వచ్చిన తర్వాత ఒక మూలను పెట్టుకుంటూ ఉంటారు.
అస్సలు అలా చేయకూడదండి. ఎక్కడెక్కడో ఏవేవో ప్రదేశాలకు మనం వెళ్తూ ఉంటాం కాబట్టి అక్కడ ఏదైనా కీడు ఉంటే తప్పకుండా ఆ ఇంటికి రావడం వల్ల దరిద్రం అనేది ఆ ఇంటికి పట్టుకుంటుంది అని చెప్తారు. కావున బయటకు వెళ్ళి వచ్చిన తర్వాత చెప్పులు అనేవి బయట విడిచిపెట్టి కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కున్న తర్వాత మాత్రమే గృహంలోకి ప్రవేశించాలి. నిద్రపోయి లేచిన తర్వాత చాలామంది స్నానం చేయకుండా ఆహారాన్ని స్వీకరిస్తూ ఉంటారు. ఇలా చేయడం వల్ల దరిద్రం కలుగుతుంది. చాలామంది నిద్రపోయి లేచిన తర్వాత పక్క బట్టలను మడత పెట్టుకోకుండా ఇతర పనులనైతే చేసుకుంటూ ఉంటారు. అస్సలు అలా చేయకూడదు. నిద్ర లేచిన తర్వాత దేవుడి ముఖాన్ని చూసిన తర్వాత మొదటిగా చేయవలసిన పని లేచిన తర్వాత పక్క బట్టలను మడత పెట్టుకోవాలి. లేదంటే ఆ ప్రదేశానికి దరిద్ర దేవతను వచ్చి కూర్చుంటుంది. కనుక నిద్ర లేవగానే ప్రతి ఒక్కరూ కూడా ఈ చిన్న పనిని చేసినట్లయితే జీవితంలో చాలా మార్పు అనేది మొదలవుతుంది. అలానే చాలామంది గోర్లు అనేవి ఇంట్లో కత్తిరించుకుంటూ ఉంటారండి. ఇంట్లో గోర్లను కత్తిరించుకోవడం అనే పని అస్సలు చేయకూడదు. గోర్లను తొక్కడం వల్ల ధన నష్టం అనేది జరగడంతో పాటు ఇంట్లో జుట్టుని పడవేయడం వల్ల ధనవృద్ధి అనేది జరగకుండా ఆర్థికపరమైన ఇబ్బందులు అనేవి ఎదుర్కోవాల్సి వస్తుంది. అలానే ఉద్యోగాలు చేసేవారు అందరూ కూడా సమయం ఉండదు అని చెప్పి తలంటు స్నానం అనేది ఆదివారం పెట్టుకుంటూ ఉంటారు. కానీ ఆదివారం తలంటు స్నానం చేయడం అనేది అంత మంచిది కాదు. శనివారం తలంటు స్నానం చేయకుండా ఉండకూడదు. అలా ఉంటే దురదృష్టం కలుగుతుంది. ముఖ్యంగా పురుషులు తప్పనిసరిగా శనివారం తలంటు స్నానం చేసి తీరాలి. దీనివల్ల ఏమైనా దోషాలు ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయని శాస్త్రాలైతే తెలియచేస్తున్నాయి. ఇంట్లో పనికిరాని వస్తువులు అనేవి, పనికిరాని ఇనుప వస్తువులు అస్సలు పెట్టుకోకూడదు. ఇలా పెట్టుకోవడం వల్ల దురదృష్టం కలుగుతుంది. చిరిగిన లేదా పాతపడిన బట్టలను ఎక్కువ కాలం వేసుకోకూడదు. ఇలా వేసుకున్నట్లయితే ఇంట్లోకి లక్ష్మీదేవి రాదు. కొంతమంది చేతి గోర్లను కొరుకుతూ ఉంటారు. ఇలా చేయడం అనేది లక్ష్మీదేవికి అస్సలు ఇష్టం లేని పని. విరిగిన వస్తువులు లేదా చిరిగిన బట్టలను ఉపయోగిస్తూ ఉంటారు. తరచుగా ఇలా విరిగిన లేదా చిరిగిన వస్తువులను ఉపయోగించడం వల్ల ఇంట్లో అనేది మనశ్శాంతి కరువవుతుంది. కనుక ఇలాంటి కొన్ని కొన్ని చిన్న విషయాలలో చాలా జాగ్రత్త వహిస్తే చాలు, జీవితం అనేది సంతోషంగా ముందుకు సాగిపోతూ ఉంటుంది. అంతేకాదండి, కొంతమంది ఇళ్లల్లోకి వెళ్ళిన వెంటనే చీపురు అనేది మనకి మొదటిగా కనిపిస్తూ ఉంటుంది. కానీ ఆ విధంగా అస్సలు పెట్టకూడదండి. చీపురి అనేది ఎవరికి కనపడకుండా దూరంగా అయితే పెట్టాలి.
ఇంటికి ముఖద్వారం వద్ద ఇనుప వస్తువులను కానీ అశుభ్రమైన వస్తువులను కానీ అస్సలు ఉంచకూడదు. అలా ఉంచినట్లయితే ఆర్థిక సమస్యలు అనేవి తలెత్తుతాయి. దేవాలయం నుండి ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత కాళ్ళు కడుక్కుని ఇంట్లోకి రాకూడదు. అలా కాళ్ళు కడుక్కుని ఇంట్లోకి రావడం వల్ల దురదృష్టం అనేది వెంటాడుతుంది. ఇంట్లో మగవారందరూ ఒకటే రోజున క్షవరం అనేది చేయించుకోకూడదు. ఒక రోజు వ్యవధిలో అయినా చేయించుకోవాలి. ఉప్పును కానీ నూనెను కానీ శనివారం రోజున ఇంటికి తెచ్చుకోకూడదు. ఆవు ఎద్దులను కాళ్ళతో తన్నటం కానీ వాటిపైన నీరు చల్లడం కానీ అస్సలు చేయకూడదు. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి మీపై కోపగిస్తుంది. ఇంటి ముందు ఎప్పుడూ కూడా రాక్షసుడి యొక్క ఫోటో ఉండకూడదు. సాయంత్రం 5 తర్వాత ఇల్లు ఓడ్చడం ద్వారా దరిద్ర దేవతను ఆహ్వానించినట్లు అవుతుంది. కనుక 5 లోపే ఇంటిని శుభ్రం చేసుకోవడం చాలా ఉత్తమం. ఇంటికి ఎవరైనా అతిథులు వచ్చినప్పుడు వారిపై కోపాన్ని ప్రదర్శించకూడదు. కనీసం వారికి మంచినీటినైనా ఇచ్చి మర్యాదపూర్వకంగా పంపించాలి. విరిగిపోయిన లేదా పగిలిపోయిన విగ్రహాలను పూజగదిలో అస్సలు ఉంచకూడదు. ఇళ్లలో అనవసరమైన రాళ్ళు, గాజు వస్తువులను ఉంచుకోకూడదు. ఇంట్లో గుర్రపు బొమ్మలను కూడా చాలామంది పెట్టుకుంటూ ఉంటారు కదండి. ఈ విధంగా గుర్రపు బొమ్మలను పెట్టకూడదు. అరిగిపోయినటువంటి చీపురుతో ఇంటిని ఓడ్చకూడదు. పగిలిన అద్దాలు ఏవైనా ఉంటే ఇంట్లో అస్సలు ఉంచకూడదు.